పార్టీ మారారా లేదా? ఫిరాయింపుల ఆరోపణలు ఎందుకు? వాటికి మీ వివరణ ఏంటి? ఎల్లుండి నుంచి ఎమ్మెల్యేలను విచారించబోతున్నారు తెలంగాణ స్పీకర్. ఎల్లుండి నుంచి అనర్హత ఎమ్మెల్యేలపై విచారణ జరగబోతోంది. బీఆర్ఎస్ దాఖలు చేసిన ఈ అనర్హత పిటిషన్లపై ఫిరాయింపు ఎమ్మెల్యేలను విచారిస్తారు స్పీకర్. రెండో విడతలో నలుగురు ఎమ్మెల్యేలను విచారించనున్నారు స్పీకర్. ఈ నెల 6న తెల్లం వెంకట్రావు, సంజయ్ పిటిషన్లపై విచారణ ఉంటుంది. ఈ నెల 7న పోచారం, అరకపూడి గాంధీ పిటిషన్లపై విచారణ. ఇక 12న తెల్లం, సంజయ్ పిటిషన్లపై మరొకసారి విచారణ జరగబోతోంది. 13న పోచారం, అరకపూడి గాంధీ పిటిషన్లపై ఇంకొకసారి విచారణ ఉంటుంది. సో ఇక బీఆర్ఎస్ దాఖలు చేసిన అనర్హత పిటిషన్లకు సంబంధించి స్పీకర్ విచారణ చేయబోతున్నారు. ఇప్పటికే ఎమ్మెల్యేలందరికీ కూడా కొన్ని డేట్స్ కూడా ఇచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్.
రైట్, ఈ నెల 6, 7 తేదీన మరొకసారి స్పీకర్ విచారణ కొనసాగనుంది. ఎమ్మెల్యేలు పార్టీ మారిన అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు స్పీకర్ విచారణ చేస్తున్నారు. ఈ నెల 6, 7 తేదీన రెండో విడత విచారణ జరగనుంది. దాంట్లో మొదటగా సంజయ్, అట్లాగే తెల్లం వెంకట్రావు 6వ తేదీన, 7వ తేదీన పోచారం, అరికపూడి గాంధీ ఈ నలుగురిని కూడా విచారించనున్నారు. ఒక్కో రోజు ఇద్దరు ఎమ్మెల్యేలను విచారించబోతున్నారు. మొన్ననే గడువు ముగిసిన నేపథ్యంలో, సుప్రీంకోర్టు ఇచ్చిన గడువు ముగిసిన నేపథ్యంలో మరొక 2 నెలల సమయం కావాలంటూ స్పీకర్ కార్యాలయం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సో ఆ నేపథ్యంలోనే కొంత సమయాన్ని కూడా వెసులుబాటును కల్పించిన నేపథ్యంలో 6, 7 తేదీల్లో ఒకసారి, మళ్ళీ 12, 13 తేదీల్లో మరోసారి రెండో విడత విచారణను చేయనున్నారు. సో ఈ నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి 2 సార్లు విచారణ జరగనుంది. అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ పట్టుబడుతున్న నేపథ్యంలో ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలను విచారించారు. మొత్తం 10 మంది ఎమ్మెల్యేల్లో ఇప్పుడు నలుగురు ఎమ్మెల్యేలను విచారించాల్సిన నేపథ్యంలో ఇప్పటికే అసెంబ్లీలో ఆంక్షలు కూడా స్పీకర్ విధించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ 2 రోజుల పాటు ఎవరు కూడా అక్కడికి ఉండొద్దు, ఎవరు ఆ దరిదాపుల్లో కూడా ఉండొద్దు అంటూ ఒక సర్క్యులర్ను కూడా స్పీకర్ జారీ చేశారు. సో ఏం వాదించబోతున్నారు, ప్రతివాదుల వాదన ఎలా ఉండబోతుంది అనేది ప్రధానంగా ఇంట్రెస్టింగ్గా మారింది. సో ఇప్పటికే బీఆర్ఎస్ దీనికి సంబంధించి అన్ని ఎవిడెన్స్ను కూడా దగ్గర చేసుకొని పెట్టుకుంది. ఇప్పటికే అన్ని సేకరించి పెట్టుకున్న నేపథ్యంలో అటు పార్టీ మారిన ఎమ్మెల్యేలు కూడా డిఫెన్స్ చేసుకోవడానికి రెడీ అవుతున్నారు.
రైట్ ప్రభాకర్.